Mumbai ఇండియన్స్లో ఓ యంగ్ ప్లేయర్ దినదినాభివృద్ధి చెందుతున్నాడు. మ్యాచ్ మ్యాచ్కు తనలోని టాలెంట్ను ఇంప్రూవ్ చేసుకుంటున్నాడు. ఈ క్రమంలోనే భవిష్యత్పై కొండంత ఆశ కలిగిస్తున్నాడు సదరు యంగ్ ప్లేయర్. ఇంతలా ఇంప్రూవ్ అవుతున్న ఆ యంగ్ ప్లేయర్ ఎవరో కాదు, Hitman Rohit Sharma. అవును, మీరు విన్నది నిజమే. నేను చెబుతున్నది ముప్పై ఏడేళ్ల Rohit Sharma గురించే. ఈ మాట వినగానే మీ అందరికీ నాపై కోపం వచ్చింటుంది, ఖచ్చితంగా వచ్చే ఉంటుంది, రావాలి కూడా. లేకపోతే మరి Rohit Sharma యంగ్ ప్లేయర్ ఏంటి, దినదినాభివృద్ధి చెందడం ఏంటి, మళ్ళీ భవిష్యత్పై కొండంత ఆశ ఉండడం ఏంటి? కానీ నాకెందుకో కానీ ప్రస్తుత IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో Rohit Sharma ఆడుతున్న తీరు చూస్తుంటే ఇలాగే అనాలని అనిపించింది. ఈ సీజన్లో ఇప్పటివరకు ఆరు మ్యాచ్లు ఆడిన Rohit మ్యాచ్ మ్యాచ్కు తన వ్యక్తిగత స్కోర్ను పెంచుకుంటూ పోతున్నాడు. చెన్నై సూపర్ కింగ్స్తో ఆడిన ఫస్ట్ మ్యాచ్లో డక్అవుట్ అయిన Hitman ఆ తర్వాత గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్లో ఎనిమిది, కోల్కతా నైట్ రైడర్స్పై పదమూడు, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై పదిహేడు, ఢిల్లీ క్యాపిటల్స్పై పద్దెనిమిది, చివరగా సన్ రైజర్స్ హైదరాబాద్పై ఇరవై ఆరు పరుగులు చేశాడు. మొత్తంగా ఇప్పటి వరకు ఆరు మ్యాచ్లు ఆడి కేవలం పదమూడుకు పైగా సగటుతో ఎనభై రెండు పరుగులు మాత్రమే చేశాడు Rohit. ఒక్క మ్యాచ్లో విఫలమైన ప్రతిసారి తర్వాతి మ్యాచ్లోనైనా బాగా ఆడతాడేమో అని అభిమానులు ఎదురు చూస్తున్నారు. అయితే Rohit మాత్రం గత మ్యాచ్లో చేసిన దానికంటే ఎక్కువ పరుగులు చేస్తున్నాడు, కానీ ఒక్క మంచి ఇన్నింగ్స్ కూడా ఆడడం లేదు. దీంతో మ్యాచ్ మ్యాచ్కు పెరుగుతున్న Rohit Sharma వ్యక్తిగత స్కోర్ చూసి ఆనందపడాలో లేదంటే ఇప్పటి వరకు ఒక్క మంచి ఇన్నింగ్స్ కూడా ఆడలేదని బాధపడాలో నాకు అర్థం కావడం లేదు. నాకే కాదు, Rohit Sharma అభిమానులందరి పరిస్థితి ఇలాగే ఉంది. నిజం చెప్పాలంటే నేనైతే Mumbai Indians ఆడే ప్రతి మ్యాచ్కు ముందు టాస్ సమయంలో టెన్షన్తో చచ్చిపోతున్నాను. ఎందుకంటే ఎక్కడ Rohit Sharma ను ప్లేయింగ్ లెవెన్ నుంచి తీసివేశామని కెప్టెన్ హార్దిక్ పాండ్యా చెప్తాడేమోనని గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. నిజం చెప్పాలంటే ఇప్పుడు కూడా Rohit Sharma ప్లేయింగ్ లెవెన్లో ఏమీ లేడు. మొదటి రెండు మ్యాచ్లు మినహా తర్వాతి అన్ని మ్యాచ్ల్లోనూ ఇంపాక్ట్ ప్లేయర్గానే ఆడుతున్నాడు. కానీ ఇంపాక్ట్ మాత్రం చేయలేకపోతున్నాడు. పరిస్థితి చూస్తుంటే రానున్న మ్యాచ్ల్లోనూ ఇలాగే ఆడితే ఇంపాక్ట్ ప్లేయర్గా కూడా ఆడించకపోవచ్చు. చివరగా నేను కోరుకుంటున్నది ఒక్కటే, ఫామ్ బాగాలేని కారణంగా Rohit Sharma ను తుది జట్టు నుంచి తొలగించడం నేను చూడకూడదు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే చూసి తట్టుకోవడం నా వల్ల కాదు. నాకు తెలిసి Rohit Sharma అభిమానులందరి పరిస్థితి ఇదే అనుకుంటున్నాను. కాబట్టి వీలైతే Rohit Sharma త్వరలో ఓ భారీ ఇన్నింగ్స్ ఆడాలి, లేదంటే రిటైర్ అవ్వడం చాలా మంచిది. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ క్రికెట్ న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.